Mister Jaikrishna Vlogs.
Okay, thank you అన్న. సో యాక్చువల్లీ ఇక్కడ ఇమ్రాన్ అన్న ఉన్నాడు. అక్కడ లాస్ట్కి చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు గైస్. సో బిజీ ఉన్నాడు అన్న. అన్న హాయ్. సో ఇమ్రాన్ అన్న వస్తా అన్న, అన్న వస్తా బాయ్ అన్న. ఒక్క సబ్స్క్రైబర్
సబ్స్క్రైబ్ చేసుకోరు మనం ఛానల్. ఛాతీ లేపురా, ఛాతీ లేపురా, అరే ఛాతీ లేపురా అంటే కాలర్ కాదురా,
జయకృష్ణ ఎంఆర్ జయకృష్ణ బ్లాగ్. షాది షాదియా. Thank you అన్న, thank you so much.
ఓకేరా,
I love you too Imran అన్న.
Right.
Thank you so much. Hi bro. అన్న చాలా టోపు మన బోయినపల్లి అంతా ఒకటే మేము ఇక్కడ. అన్న చెప్పాలా? చెప్పనా?
మా తమ్ముడు కష్టపడుతున్నాడు. Please do subscribe. మీ అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you so much అన్న, all the best blog.
Thank you.
So actually miss guys, so ఇక్కడికి వచ్చేసినాం మన కట్టప్ప అన్న.
సో మిస్టర్ ఏం పేరు అన్న?
అన్న
కృష్ణనా? సో మిస్టర్ జయకృష్ణ లాగ్ కావాల్సి మజా వీడియో నడుస్తుంది ఆడ.
చెప్పన్నా అన్న హాయ్
ఆ అన్న చెప్పిండు.
హాయ్ అన్న, చెప్పన్నా, చెప్పు చెప్పు
మల్లె పువ్వు దండ నువ్వు ఎప్పుడు మాకు అండ, తీయగుండె తేనెకుండా నీ కడుపు సల్లగుండా, దన దన డప్పులు కొట్టి స్టెప్పులు వెయ్యాలా, ఇమ్రాన్ అన్నొస్తే హ్యాపీగా ఉండాలా.
అన్న, చెప్పాలన్న.
సో మిస్టర్ జయకృష్ణ లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన సబ్స్క్రైబరే. Please like and share, subscribe channel.
Thank you so much అన్న, ఆల్ the best అన్న.
Okay, right, thank
Kattappa అన్నకి కలిసిన అనమాట. సో అందరూ యాడ్ చేస్తున్నారు నిన్నే.
you.
జనాలకి ఏం చెప్పాలనుకుంటారు అదొక్కటి చెప్పన్న.
ఏంది?
మనోళ్ళు చిన్న చిన్న పిల్లలు నిన్నే యాడ్ చేస్తున్నారు కలవాల
సో నన్ను ఇష్టపడ్డ అందరికీ thank you so much. అంటే మనల్ని ఎట్లా ఇష్టపడుతున్నారు అన్న నువ్వు కొంచెం నువ్వేమైనా యాక్టింగ్ చేసి ఇష్టపడతారా అన్న?
ఏడా ఏడా పడితే అక్కడ. ఓకే ఓకే అన్న, thank you so much,
చిన్నపిల్లలకి నచ్చేటట్లు ఏమైనా చేయాలి, చేస్తే ఇష్టపడతారు.
thank you.
Okay అన్న. సో నన్ను ఇష్టపడ్డోళ్ళకి అందరికీ thank you so much. మీ అభిమానాన్ని నేను నా ఫ్యామిలీ లెక్క అనుకుంటా. So thank you so much అందరికీ, thank you so much అన్న.
So very very thank you thank you thank you అన్న, thank you so much అన్న, all the best.
Right right.
Sorry, right అన్న, బాయ్ అన్న. పోతుండవు ఇమ్రాన్ బాయ్ అన్న. అగో ఇమ్రాన్ అన్న, వివి చౌదరి అన్న, ఇక్కడ మన అన్న చాలా ప్రాంక్ వీడియో తీస్తాడు.
Hi hi Delhi,
సూపర్ అన్న, సూపర్ అన్న.
thank you.
చాలామంది అడుగుతుర్రు అన్న నేను అట్లా అని చెప్పేసి వచ్చిన.
Delhi, thanks Delhi.
ఏడ పడితే ఆడ గుర్తుపట్టేస్తారు. గంగు నా పాట సాంగ్లా ఉండే ఇంతకుముందు. గంగు నా పాట సాంగ్ అని కొట్టండి యూట్యూబ్లో, అందులో కేపన్న పక్కకుంటా ఇట్లా ఛాతి లేపినట్టు.
కంపల్సరీ. ఓ Jabardasth.
సో దాంట్లో డైరెక్టర్ మన వాళ్ళు శ్రవణ్ డైమండ్ ఫ్రెండ్ అనమాట, మన మనోడే. సో ఖతర్నాక్ సాంగ్ సూపర్ వచ్చింది అనమాట. సో అన్న చెప్పాలా యూట్యూబ్ గురించి? మిస్టర్ జయకృష్ణ బ్లాగ్, మిస్టర్ జయకృష్ణ బ్లాగ్.
యూట్యూబ్ గురించా? ఏం బ్లాగ్ ఏంది? మిస్టర్ జైకృష్ణ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ కండి, ఎంజాయ్ చేయండి పాటల్ని.
ఓకే అన్న, thank you so much అన్న, ఆల్ the best అన్న.
Bye. Right darling, right right
మన వివి చౌదరి అన్న, చాలా పాత పాతగా ఉన్నాం అప్పుడు, ఎట్లా ఉండే అన్న మనం, చాలా రోజుల
వైవి.
ఇట్లనే ఉన్నా.
తర్వాత కలిసాం అనమాట. వివి చౌదరి అని ఉన్నాడు.
చలో నడు, ఇక పోదామా?
సో అన్న రైట్ అన్న, thank you so much, bye
నడు.
బండి ఆపండి.
bye bye. So మీకు కూడా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో ప్లీజ్, ఓకేనా? సపోర్ట్ చేయండి, మంచి మంచి ఇంకా వీడియోస్ వస్తుంటాయి, ఓకేనా? బాయ్ బ్లాగ్.
పోదాం.